South India Shopping Mall blockbuster Ashadham number one kilo sale.
తెలుగుని తెగులు పట్టించారు కదా అనే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు.
<laughs> ఆ!
సో ఒకసారి మీరు ఆ పాట పాడండి, ఆ పాట వెనక ఉన్న అర్థము చెప్పండి నాకు.
తాటి బెల్లం త ఐద రొట్టె, తాటి బెల్లం త ఐద రొట్టె, తీన నా మనస ఆయరో దేవుడో జంద ఆరుడా.
మళ్ళీ నడస్తావు ఆయన ఆయన నారాయణ.
తాటి బెల్లాన్ని త ఆటి బెల్లం, తైద రొట్టెని త ఐద రొట్టె.
ఓకే, ఇలా బయట మాట్లాడుకుంటారా? బయట నార్మల్?
కా భాష గా లాంగ్వేజ్ అని
గా భాష అవి
ఎస్.
మాట్లాడుకునే వాళ్ళు కదా.
మాట్లాడుకుంటారు ఆ టైప్లో ఇది అన్నట్టు.
ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా అర్థం అవుతుందో. మీరు
అది జనాలకి అర్థ ఉండాలి, అట్లాగే అందులో ఒక స్పెషల్ ఉండాలి.
లిరిసిస్ట్గా సింగర్గా అలా మారిపోతూ ఉన్నట్టున్నారు యాక్టింగ్ నుంచి.
ఏమ్మా
నేనే షాక్ అయినా, ఆయనే బాధపడకు.
ఒక్క సాంగ్ ఉంది, ఆ సాంగ్ అయితే అందరికీ నచ్చుతుంది. I think మీ అమ్మాయిలకి నచ్చకపోవచ్చు, ఎందుకంటే అది మీ మీదే రాసి ఆపోజిట్గా అమ్మాయిలు ఎట్లా మోసం చేస్తారు
మీరు ఎలా యాక్సెప్ట్ చేశారండి?
ఇంకా ఇష్టం నాకు నాకు చెప్పలేదు.
దానికి చెప్తే కదా యాక్సెప్ట్ చేయడానికి.
ఇప్పుడు ఆయనే పాటలు పాడతారు ఎందుకని? ఆ లేడీ సింగర్ ఇంకొక సింగర్ వస్తుంది, మీరు ఎప్పుడు పాడరు ఎందుకు?
పాడనా విలయ కీర్తన.
ఇప్పుడు నిజంగానే భయపడతారు.
మర్చిపోయావు నువ్వు, కవర్ చెయ్య కవరింగ్ రాజా.
Nukaraju నా పేరు
ఫేవరెట్ కలర్ ఏంటి Nukaraju గారు? అరే ఏం
సార్కి అన్ని కలర్స్ ఫేవరెట్.
గుర్తులేదని చెప్పు.
అసలు ప్రేమ అంటే ఏంటి చెప్పు రెండు మాటల్లో.
ప్రేమ అంటే ప్రేమ, రెండు మాట ప్రేమ, అవి రెండు మాటలే ప్రేమ.
ప్రేమంటే? అవి రెండు మాటలు కాదు, రెండు అక్షరాలు. ప్రేమ.
మా
ప్రేమ అంటే రెండు అక్షరాలు మాత్రమే అనుకుంటారు, కానీ ఇద్దరు లైఫ్.
ఎవ్రీ సండే మార్నింగ్ ఎనిమిది గంటలకి Asiya గారి ప్రవచనాలు. ఏంజిల్
నాకు అనిపిస్తుందో అందరికి అనిపిస్తుందో తెలియదు కానీ జబర్దస్త్ అసలు పూర్తిగా పడిపోయింది, ఎవరు చూడట్లేదు, అంత ఇంట్రెస్ట్ ఎవరికి లేదు ఇప్పుడు. అప్పట్లో జబర్దస్త్ అంటే ఎంత వెయిట్ చేసి చూసారో ఇప్పుడు అంత లేదు, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎంతవరకు నిజం అంటారు?
ఒకప్పుడు జబర్దస్త్ ఎలా ఉందో ఇప్పుడు జబర్దస్త్ అలాగే ఉంది.
ఓకే.
ఒకప్పుడు జనాలు ఎలా ఉన్నారు, ఇప్పుడు జనాలు అలా లేరు. ఏమంటారు, జబర్దస్త్లో కామెడీ ఎంత ఉంటుందో ఇన్స్టాలో రీల్స్లో కూడా కొంతమంది.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడు నాతో పాటు ఇద్దరు గెస్టులు ఉన్నారు. వాళ్ళలో ఒకరి గురించి చెప్తాను స్పెసిఫిక్గా, తర్వాత ఇంకొకరి వ్యక్తి గురించి చెప్పాలి. అయితే ఒక లిరిసిస్టు, ఒక డాన్సర్, ఒక యాక్టర్, ఒక ఆర్టిస్ట్, ఒక కమీడియన్, ఇన్ని చూసుకుంటే ప్రతి దాంట్లో కూడా ముందుంటారు. ఇంకొక ఆవిడ గురించి చెప్పాలంటే తన కలలని మెట్టు మెట్టుగా సాకారం చేసుకుంటూ లిటరల్లీ ఒక ఉమెన్గా I feel మంచిగా గర్వంగా అనిపిస్తుంది అనమాట. ఒక అమ్మాయి తన జర్నీని ఇక్కడ స్టార్ట్ చేసి అక్కడ దాకా వెళ్ళడం అంటే ఒక హ్యాపీనెస్ మూమెంట్ అది నాకు. సో వాళ్ళిద్దరు ఇంకెవరో కాదు కాదనమాట, Nukaraju గారు, Asiya గారు నాతో పాటున్నారు. బోల్డ్ అనే విషయాలు మాట్లాడేద్దాం. హలో అండి, హాయ్,
హాయ్.
హాయ్ అండి.
నమస్తే, బాగున్నారా?
నమస్తే.
చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు ఈరోజు.
Thank you. Compliment ఇస్తానని ముందు చెప్పలేదు గైస్ నాకు.
<chuckles>
మీ ఇద్దరు కూడా చాలా బాగున్నారండి,
Thank you.
Thank you.
ఎవరి దిష్టి తగలకూడదు ఇద్దరికి.
నాకా? ఇద్దరికి. ఈ నాకు
ఆవిడ ఎక్స్ప్రెషన్ చూడండి.
బేసిక్‌గా నేనే ఎవరికైనా తగలాలేమో గానీ నాకెవరిది తగలదు.
అంతేనా?
లేదు లేదు.
మీరు ఎవరికైనా తగలాల్సిందేనా?
అంతే.
కాదు, ఈ సాంగ్స్ మొన్న ఒక సాంగ్ వచ్చిందండి మీది, బాగా ఫేమస్ అయింది.
అవును.
ఈ మధ్య ఎక్కడ పట్టినా అదే వింటున్నాం, తాటి బెల్లం అనే సాంగ్.
అవును.
ఒకసారి పాడండి మీరది.
అదే నేను అడగబోతున్నా, నేను అది పాడాలంటే కూడా లిరిక్స్ నేర్చుకుందామని నేను పొద్దున్నుంచి ట్రై చేస్తున్నా.
ఓకే.
హ్మ్.
అసలు అది తెలుగేనా? తెలుగుని మీరు ఏమన్నా ఇట్లా కట్టే కొట్టి ఇట్లా కట్టి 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 అట్లా కట్ చేసి ఒరు కట్టు ఒరు షాట్ ఒరు కట్టు ఒరు షాట్ అని అట్లా ఏమైనా కట్ చేశారు ఆ సాంగ్ని?
అట్లేం లేదు.
అర్థం కావట్లేదు ఆ పాట పాడడానికి. ఇంకొంతమంది తెలుగుని తెగులు పట్టించారు కదా అనే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు.
<chuckles> ఆ!
సో ఒకసారి మీరు ఆ పాట పాడండి, ఆ పాట వెనక ఉన్న అర్థము చెప్పండి నాకు.
బేసిక్‌గా అది ఏందనంటే, మనకి ఒకప్పుడు జానపదాలు గాని, ఫోక్ సాంగ్స్ గాని, ఇప్పుడు అప్పట్లో మన అమ్మమ్మోళ్ళు, మన తాతయ్యోళ్ళు వాళ్ళు పొలాలకెళ్ళేప్పుడు, వరి చేలుకెళ్ళేప్పుడు పాడుకునే పాటలవన్నీ.
ఓకే ఓకే
అప్పుడు జనరల్‌గా అందరం కూడా నార్మల్‌గా నార్మల్‌గానే పాడతాం. ఆ కొంతమంది ఏందనంటే అప్పట్లో ఉన్నోళ్ళు ఈ స్టైల్ వే కూడా ఉంది.
ఓకే
అది నేనేదో కొత్తగా సృష్టించింది కాదది. నేను కూడా దేవకమ్మ అని ఇన్‌స్టాలో ఏదో ఒక ఇంటర్వ్యూ చూసా.
ఓకే
చూసినప్పుడు అమ్మ పాట ఇట్లాగే ఉంది. తాటి బెల్లం త ఐద రొట్టె అనుంటే నాకెందుకో నచ్చింది.
ఓకే
అబ్బా! ఇది బావుంది గదా! ఈ స్టైల్ ఇప్పటి వరకు లేదు కదా! దాని తర్వాత నేను మీరన్నట్టే మీమ్స్ చూసా. కానీ పాజిటివ్‌గా చూసా.
ఓకే
ఎట్లా అంటే ఇప్పుడు వరకు బ్రేక్ డాన్స్ చూసాము. ఫస్ట్ టైమ్ బ్రేక్ సాంగ్ చూస్తున్నాం అని చెప్పేసి నేను అట్లా చూసా.
okay
నాకెందుకో మంచిగా అనిపించింది. మంచిగా అనిపించి ఆ తర్వాత నేను ఆవిడ నంబర్ తీసుకొని, కనుక్కొని, ఆవిడతో పిలిపించుకొని, ఏందమ్మా చేద్దామా అంటే చేద్దాం అన్నది. ఆవిడ దగ్గర ఉన్న లిరిక్స్ ఇస్తే నేను అవి చేంజ్ చేసి నా స్టైల్‌లో తర్వాత మీ లిరిక్స్ ఇవన్నీ కూడా నేను రాసుకున్నాననమాట.
ఓకే
సో, అందులో మనకేందనంటే అర్థం కాకపోవడానికి ఏమీ లేదు.
ఓకే
బేసిక్‌గా మన జీవితం అనేదే అర్థం కాదు.
పజిల్ మంది, కరెక్ట్.
హ్మ్. అది అర్థం చేసుకున్నాం అనే ఫీల్‌లో ఉంటాం మనం. పాట అనేది అర్థమవుతుంది కరెక్ట్‌గా వింటే మీరు జస్ట్ తాటి బెల్లం, తైద రొట్టె, తిన్న
ఓకే
త ఐదా.
నా మనసు, తింటున్న నా మనసు అ ఆయిరో అంటే <tsk> ఇప్పుడు మైమర్చిపోయాను దేవుడా ఓ జమీందారుడా.
మైమర్చిపోయాను నా ఫీలింగ్.
అహా! కాదిప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు లిరిక్స్ రాస్తే, ఆ లిరిక్స్ మీనింగ్ ఎతకడానికి మనం గూగుల్‌కో, డిక్షనరీకో ఎతికి పదాలు కనిపెట్టాలంట.
ఆ! నేనంత పెద్దోడిని నేనంత పెద్దోడినేం కాదు. నేనంత పెద్ద జస్ట్ ఆవిడ స్టైల్‌ని తీసుకుని మనం తాటి బెల్లం త ఐద రొట్టె, తాటి బెల్లం త ఐద రొట్టె, తీన నా మనస ఆయరో దేవుడో జంద ఆరుడా, మల్లె ఎన్నడొస్తావు నా ఆయనో నా ఆయనో నారాయణ.
హ్మ్.
అంటే తాటి బెల్లం, తాటి బెల్లాన్ని మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చి తాటి బెల్లం.
చిన్నప్పుడు మనము ఆ!
లాగుతున్నారు అంతే పదాన్ని.
చిన్నదంతే ఏదో. ఇప్పుడు జనరల్‌గా మనం మాట్లాడుకునేటప్పుడు కూడా కొంతమంది ఏంటి ఎలా ఉన్నావురా అనే దానికి కొంతమంది రివర్స్ మాట్లాడతారు.
ఓకే. హ్మ్.
రున్నావులాయే అని చెప్పి మాట్లాడుతుంటారు.
అలా ఎందుకు?
ఓకే.
ఆ స్టైల్‌లో ఇదేంటంటే తాటి బెల్లాన్ని తాటి బెల్లం, తైద రొట్టెని త ఐద రొట్టె,
ఓకే. ఇలా బయట మాట్లాడుకుంటారా బయట నార్మల్?
కా భాష, గా లాంగ్వేజ్ అని
గా భాష అవి
యెస్.
మాట్లాడుకునేవాళ్ళు గదా!
మాట్లాడుకుంటారు. ఆ టైప్‌లో ఇదన్నట్టు.
హ్మ్.
కానీ మంచి అప్లాజ్ వచ్చింది నాకు ఈ సాంగ్ నుంచి. అంటే ఆహ్, మా ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది ఫోన్ చేశారు నాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
సంపూర్ణేష్ బాబు అన్న, తర్వాత మన తాగుబోతు రమేష్ అన్న, గెటప్ సీన్ అన్న, నాకు చాలామంది హ్మ్, ఎవరో పెద్ద పెద్ద సింగర్స్, మ్యూజిక్ డైరెక్టర్ వీళ్ళు కూడా ఫోన్ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
తమ్ముడు నువ్వు ఏదైతే చేసావో ప్రయోగం అది బాగుంది తమ్ముడు, పాట కూడా అంటే ఫస్ట్ విన్నప్పుడు అబ్బా ఇదేదో ఉందిరా అని ఉంది.
హ్మ్.
తర్వాత తెలియక తెలియకుండా మా ఇంట్లో కూడా మేడం తింగిన్నావా, పంగుడుకున్నావా, ఎంగలగున్నావా ఇట్లా వచ్చేస్తుంది అది
<chuckles>
ఓహ్!
అవును.
ఆ టైప్లో అని చెప్పేసి. దట్టు ఇంకోటి ప్రజెంట్ ఉన్న ఈ సిచ్యువేషన్లో ట్రెండింగ్ వన్ అనేది not a joke రా తమ్ముడు.
కరెక్ట్.
అదే టైంలో మన రాజాసాబు ప్రభాస్ గారి ట్రైలర్ కూడా ఉంది, అది కూడా దాటి మీద ట్రెండింగ్ వన్కి వచ్చింది అని అంటే కనుక నువ్వు కొట్టేవు తమ్ముడు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొంతమంది అయితే నీది కామెడీ ఫీల్డ్, కామెడీ ఫీల్డ్లో నువ్వు ఏదైనా ఒక స్కిట్ చేసి ట్రెండింగ్ వన్ తెప్పించావంటే నీ జోనర్లో అది వేరే తమ్ముడు.
ఓకే. హ్మ్.
కానీ నువ్వు నీకు సంబంధం లేని జోనరు అంటే సింగింగ్ అనేది నాకు సంబంధం లేని, అది కూడా ఫోక్, నీకు సంబంధం లేని జోనర్లో నువ్వు ట్రెండింగ్ వన్ తెప్పించావంటే నువ్వు చాలా గ్రేట్ అంటే నాకు తెలియని చిన్న ఆనందం అంతే.
అవును. ఓకే. సాంగ్ విషయంలో నాకు బాగా అనిపిచ్చింది, నేను ఆనందపడ్డది ఏంటంటే డ్రెస్సింగ్.
అమ్మయ్యా.
ఓకే.
చాలా బాగా ఒక అంటే పిచ్చి పిచ్చి నేనెవరిని తప్పు పట్టను. అది వాళ్ళ సాంగ్ స్టైల్ అయ్యుండొచ్చు. పిచ్చి పిచ్చి బట్టలు వేసేసి మంచి సాంగ్ పెట్టినా గూడా తెలుగుదనం పోయిందే అని ఒక మిస్సింగ్ ఉండేది.
ఉమ్. అవును.
ఇక్కడ సాంగ్ నాకు నాకు అర్థం కాకపోయినా అంటే లాగుతున్నారు అది అది అర్థమైతుంది.
ఉమ్.
ఒక రెండు, మూడు సార్లు వింటే అర్థమైతుంది నిదానంగా.
ఆ, ఆ.
బట్ కష్టపడాల్సొస్తుంది సాంగ్ అర్థం చేసుకోవడానికి.
<chuckles> మరి ఏది కూడా మనకు అంత సింపుల్గా ఉండొద్దు.
ఈజీగా రావద్దు యాక్చువల్లీ.
ఆ.
సో, డ్రెస్సింగ్ విషయానికొస్తే మీ డ్రెస్సింగ్ అసలు ఎంత బావుందంటే సిరి ఆ సాంగ్‌లో నీట్‌గా ఆ చీర కట్టుకొని, ఆ పూలు ఇట్లా కట్టి పెట్టేసుకొని, మన ఎక్కడో వదిలేసిన దాన్ని మళ్ళీ కొంచెం ముందుకు తీసుకొచ్చిన ఫీలింగ్ వచ్చిందనమాట.
అవును. అవును. Thank you. Thank you so much.
<chuckles>
ఆ బేసిక్గా ఆసియాని Asiya కంటే నేను ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటా.
హ్మ్.
జనరల్గా ఇన్స్టాలో కానీ లేకపోతే మేము ఏదైనా చేసే వీడియోస్లో కానీ, అంటే నటన అనేది ఒకసారి రెండు సార్లు మహా అయితే వారం రెండు వారాలు తర్వాత దొరికి తెలిసిపోద్ది.
ఓకే. అవును.
స్టిల్ ఇప్పటికి Asiya ఇండస్ట్రీకి వచ్చి సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
ఈ సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తన అలాగే ఉంటుంది ఆ స్టైల్ అది.
ఓకే.
అప్పుడప్పుడు కింద కమెంట్లు పెడుతూ ఉంటారు, అక్క ఈ రోజుల్లో ఇలా ఉండడం
హ్మ్.
<chuckles>
అంటే ఇలా ఉండేవాళ్ళు ఏదో ఒక టైంలో ఏదో ఒక పార్టీలోనో సంథింగ్ ఎక్కడో దుక్కున చేంజ్ అవుతుంది, కానీ తింది ఇలాగే ఉంటుంది.
కష్టం. హ్మ్. అవును.
ఆ కింద కమెంట్లు పెడతారు, ఈ రోజుల్లో కూడా ఈ ఈ డ్రెస్సింగ్ స్టైల్ మెయింటైన్ చేయడం, అది ఇండస్ట్రీలో ఉంటూ నువ్వు వేరే అక్క అది పెట్టడం అనేసి కింద ఇలాంటి దేవత నీకు దొరకడం
ఓకే. హ్మ్. <laughs>
ఊరే ఎంతసేపు అది నాకు దొరకడమే అదృష్టం తప్ప కానీ లేదా నేను మనిషిని కాదా.
నేను దొరికేది అదృష్టం కాదా? <laughs> కాదండి. నిజంగానే ఎన్ ఎందుకని ఇది ఎవరిష్టం వాళ్ళది. తప్పు లేదు. ఇంకొకరు యేసుకునే దాన్ని నేను తప్పు పట్టను కానీ, ఇదే డ్రెసింగ్ స్టైల్ ఎందుకు మె మెయింటైన్ చేస్తున్నారా?
హ్మ్.
ఆర్ మేనేజ్ చేస్తున్నారా? ఈయన కోసం చేస్తున్నారా?
సో, డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఇప్పుడు మా అమ్మకు కూడా ట్రెడిషన్‌గా ఉంటేనే ఇష్టం.
హ్మ్.
జీన్స్ అవి నచ్చవు ఫస్ట్ నుంచి.
ఓకే.
కానీ మనం ఏంటి బీటెక్‌కొచ్చాక కొంచెం అందరితో పాటు మనం కూడా పాష్‌గా ఉండడం. జీన్స్ నేను కూడా ఏసేదాన్ని. జీన్స్ ఏసేదాన్ని.
ఓకే.
కొంచెం స్లీవ్‌లెస్ అలా ఏసేదాన్ని.
హ్మ్.
కానీ వన్స్ <chuckles> Nukaraju మనకు ఆ క్లోజ్‌నెస్ ఎక్కువైన తర్వాత వన్స్ నా లైఫ్‌లోకొచ్చిన తర్వాత ఆహ్, నాకు చెప్పేవాడు.
హ్మ్. ఓకే.
ఇట్లుండాలి, ఇట్లా చూస్తారు అబ్బాయిలు, అట్లా చూస్తారు అంటే, ఏయ్! నీకెందుకు అని చెప్పి ఎట్లుంటే ఏంది ఆహ్, అది వాళ్ళు అలా చూస్తారు. మన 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 ఇష్టం మనం ఎలా ఉంటే అదేంది నేను రివర్స్ చెప్పేదాన్ని. అది నా ఇష్టం నీకెందుకు అని చెప్పేసి.
హ్మ్.
బట్ నేను ఒక్కసారి ఆలోచించిన ఒకానొక సిట్యుయేషన్‌లో అరే! మా అమ్మ కూడా ఇట్లనే చెప్తది కదా నాకు.
ఓకే.
నాకు మెల్లిగా అర్థమైంది. తిను కూడా చెప్పేది కరెక్టే కదా అని చెప్పి.
హ్మ్.
తిను నాకు చెప్పడం వరకు తిను చేశాడు.
ఓకే.
దాన్ని నేను నా నా ఇష్టంగా తర్వాత మార్చుకున్నా.
మార్చుకున్నారు.
సో, ఇన్ కేస్ అప్పుడప్పుడు షూట్‌లో ఏదన్నా సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఆహ్, దానికి తగ్గట్టు కాస్ట్యూమ్స్ తిను ఎయ్యాలి అన్నప్పుడు కూడా నాకు, నాకు నచ్చట్లేదు ఇప్పుడు. అలా ఎయ్యాలన్నా కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, అట్లా ఈయన వల్ల మార్చేసుకున్నా.
ఇప్పుడు మార్చేసుకున్నారు. బట్ చెప్పడం వేరు, బలవంత పెట్టడం వేరు.
యెస్.
నీకు చెప్పడం చాలా డిఫరెంట్.
అదే చెప్తాను నేను గూడా. హ్మ్.
బలవంత పెట్టడం నువ్వు లేదు నువ్వు ఇదే వేసుకుంటే వేసుకో అనంటే మీరు వేసుకునేవాళ్ళు కాదు.
హ్మ్. కాదు.
జస్ట్ చెప్పి వదిలేసారు కాబట్టి ఆలోచించి మార్చుకున్నారు. అంతేనా?
అవును. అంతే.
బలవంత పెట్టారా అండి మీరు?
చాలా సార్లు అంటాడు. నాకు భయపడేసుకుంటావా అని అంటాడు.
హ్మ్.
కాదు నీకు భయపడదాన్నయితే నువ్వు లేనప్పుడు నాకు నచ్చినట్టు ఉంటాను. నువ్వు ఉన్నప్పుడు నీ ముందు యాక్టింగ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
బట్ ఎందుకో తెలియదు. నేను నా నాకు నచ్చి నువ్వు చెప్పావంతే. దాని తర్వాత అది నాకు ఇష్టంగా మార్చుకున్నా.
హ్మ్.
ఒక నీ ఇష్టము అనుకోవచ్చు. మా అమ్మ కూడా చెప్పింది. మా అమ్మకి నచ్చినట్టు అనుకోవచ్చు. సో, మీ ఇద్దరి ఇష్టాలు కలిస్తే ఆహ్, ఇలా ఉండడం కూడా మంచికే కదా!
హ్మ్.
అని చెప్పేసి నేను మార్చుకున్నా.
మార్చుకున్నారు.
ఇదే.
<chuckles> మన కోసం కాకుండా పక్కనోళ్ళ కోసం గూడా మనకి నచ్చి మార్చుకోవడం అనేది గొప్ప విషయం.
నాకు రిత్విక అని చిన్న జబర్దస్త్ చేస్తది కదా!
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తిను స్టూడెంట్ అన్నమాట.
ఓకే.
రిత్విక ఏమందంటే, అక్క అందరూ ఆహ్, ఏమంటారు ఏదో అన్ ఆ! అక్క అందరూ ట్రెడిషనల్ నుంచి ట్రెండ్‌కొస్తున్నారు. బట్ నువ్వు ట్రెండ్ నుంచి ట్రెడిషన్‌కెళ్తున్నావు అక్క.
హ్మ్. <chuckles>
గ్రేట్ అక్క. అంటే చిన్న పిల్ల నుంచి కూడా నేను కాంప్లిమెంట్ విన్నా అంటే హ్యా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్. హ్యాపీగా అనిపిస్తది. సో, ఇందాక మీరు పాడిన పాట ఆహ్, ఆవిడ లిరిక్స్ పాడారు గదా!
దేవకమ్మ గారు
సో, మీ లిరిక్స్ పాడొచ్చు కదా మీరిప్పుడు?
నా లిరిక్సా?
ఆ!
బాధపడకు బెంగపడకు బాధపడకు బెంగపడకు ఇట్లా పోయి అట్లొస్తానే దేవకి నాన్న ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తానే దేవకి నాన్న ఆశకి,
ఇప్పుడు ఆ లిరిక్స్ నార్మల్‌గా పాడండి.
బాధపడకు బెంగపడకు బాధపడకు బెంగపడకు ఇట్లా పోయి నేను అట్లొస్తానే దేవకి నాన్న ఆశకి. అది
ఓకే. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా అర్థమవుతుందో మీరు.
అర్థమవుతుంది. నేనేమంటానంటే <smacks lips> అర్థం అవుతుంది.
హ్మ్.
కానీ అందులో ఒక యూనిక్‌నెస్ ఉండాలి కదా!
కరెక్ట్.
ఇప్పుడు మనం ఏదైనా ఒకటి ఎంచుకున్నామంటే అది జనాలకి అర్థ ఉండాలి.
హ్మ్.
అట్లాగే అందులో ఒక స్పెషల్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు నేను ఇట్లా పాడాననుకో, ఇప్పుడు జనరల్‌గా బాధపడకు, బెంగ పడకు, ఇలా పోయి ఎలా వస్తానేనంటే ఆ రెగ్యులర్‌గా ఒక పాటొచ్చిందనుకుంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈరోజు మీకు అది తిరిగింది మైండ్‌లో ఏమని?
ఆ!
ఏందిదసలు ఈ బాధేంటి? బెంగేంటి? అనేది తిరిగిందనంటే ఓకే.
అవును. యూనిక్‌నెస్ ఉంది గదా!
అంతే.
ఓకే. బట్ అదే కొంచెం డిఫరెంట్‌గా ఉంటే జనాలు గూడా ఒక నాలుగు సార్లు ఇనడానికి ప్రయత్నిస్తారు. అసలు ఏంటిదో అర్థం చేసుకుందాం ముందు.
<chuckles> అంతే.
ఇంక విని విని అరే! అది తీసేయండిరా తీసేయండి.
<laughs>
ఇన్‌స్టాలో అదే పాట, ఫేస్‌బుక్‌లో అదే పాట, యూట్యూబ్‌లో అదే పాట తీసేయండి.
అయ్యో!
బేసిక్‌గా మేము ఆహ్, సాంగు ఇంతకుముందు 'గుట్ట కింద గుంపు చెట్లు' చేసినప్పుడు అది సాంగు ప్రోమో ఇన్‌స్టాలో పెట్టిన తర్వాత ఒక ఫోర్ డేస్‌కో, ఫైవ్ డేస్‌కో ట్రెండింగ్‌లోకొచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము పెట్టిన మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు ట్రెండింగ్‌లో ఉంది సాంగు ఇన్‌స్టాలో.
హ్మ్. ఓకే.
ఇదేంది ఇట్లా ట్రెండింగ్‌లో ఉంది అని చేసి తర్వాత తర్వాత ఇంకోటి మాయి రెండు రెండు ఆడియోలు, మూడు ఆడియోలు ట్రెండింగ్‌లో ఉన్నాయి.
ఓకే.
టూ ట సెకండ్ డే తర్వాత చూస్తే మొత్తం ఎయిట్ ఆడియోస్ ట్రెండింగ్‌లో ఉన్నాయి. అంటే డిఫరెంట్‌గా వేరే వాళ్ళు పెట్టుకుంటారు కదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, విలేజు, ఫోకు సాంగ్ సంథింగ్ అట్లా అట్లా మొత్తం ఒక ఎయిట్ ఆడియోస్ ట్రెండింగ్ ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు అనిపించింది ఓకే. జనాలకు కొంచెం ఏదైనా సరే డిఫరెంట్‌గా ఉంటే నచ్చుతుంది అని చెప్పి అన్నా.
నచ్చుతుంది. న నచ్చి నచ్చి విసుగొస్తుంది.
<laughs>
తీసేయండిరా నాయనా ఇనలేకపోతున్నా ఇంకా.
మేమే భయపడుతున్నాం. అయ్యో! ఇంత ఎంతగానో వస్తుంది ఇన్‌స్టాలో జనాలు తిట్టుకోవట్లేదు కదా!
ఆ!
అని చెప్పేసి ఓపెన్ చేసేది.
నిజంగానే తిట్టుకుంటున్నారండి. బ్లాక్ చేసేస్తా ఇంకోసారి మీరు పెట్టారంటే అన్నోళ్ళున్నారు మీ వీడియోస్ కింద కామెంట్స్‌లో.
ఆళ్ళ తిట్లే మాకు ఆశీర్వాదాలు.
ఆళ్ళు తిట్లే మీకు ఆశీర్వాదం. నాకెందుకో మీకు అన్యాయం జరిగిందనిపిస్తా ఉంటదండి.
నాకా?
ఆ!
ఏం జరిగింది మీరే చెప్పండి.
ఎప్పుడు ఆయనే పాటలు పాడతారు ఎందుకని? ఆ లేడీ సింగర్ ఇంకొక సింగర్ వస్తది. మీరెప్పుడు పాడరెందుకు?
సరే ఇప్పుడు పాడిపోయింది దానిదేముంది.
ఏయ్! నువ్వు ఆగు.
సరే ఒకసారి పాట
ఆ! నేను ఆ ప్రయోగం చేయనండి. నా అంటే ఒకరు ఎప్పుడు అలా ఉండాలి.
బేసిక్‌గా తనకి అన్యాయం జరుగుతుందని మీరు ఫీల్ అవుతున్నారు కదా!
ఆయన ఎనకాల నేనుండాలి.
హ్మ్.
పాడితే ఆడియన్స్‌కి అన్యాయం జరుగుతుంది. అందుకని చెప్పి
చాలా మంది అంటారు, అక్క మీ వాయిస్ బావుంటది.
పాడమనా?
ఆ! మొన్న జాను పాట కార్‌లో మీ ఇద్దరు పోతుంటే జ జస్ట్ ఒక పదం, ఒక లిరిక్ ఏదో పాడినారు.
మీరు ట్రై చేయండి. ఆహా! అవునా?
అప్పుడు బానే ఉంది. మరీ అంత కర్ణ కఠోరంగా అబ్బో!
కాదు లేదు.
వినలేమురా అంత లేదు.
గలీజ్‌గా లేదు.
సో, ఒకసారి.
ఆ! <laughs> నువ్వు కావాలని ఇరికిస్తావు కదా!
అట్లేం లేదు.
స లేదబ్బా!
బేసిక్‌గా పాడు పర్లేదు. ఏ పాడలే అబ్బా!
అబ్బా!
ఏ
అహా! లేదు.
పర్లేదు మీ ఇద్దరు కానీ వెయిట్ చేస్తా నేను.
ఆ! మీకు అప్పుడు రెండు ½ అవర్స్ అవుతది ఈవెంట్.
ఆయన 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 ఏదైనా స్టార్ట్ చేస్తే నేను చేస్తా గానీ నేను నేను చేయను. నాకు నవ్వొస్తది.
అదిగో మీ మీరంట పాట స్టార్ట్ చేస్తే ఆవిడ పాడుతదంట.
హ్మ్.
ఏం పాట పాడతావు చెప్పు?
నువ్వు చెప్పు. నీ ఇష్టం.
నేను ఏదైనా పాడతాను.
నువ్వు చెప్పు.
నువ్వే
నువ్వే చెప్పు.
నేను ఏదైనా నువ్వు ఏం పాట?
నువ్వు పాడు ఫస్ట్. నీకు నచ్చింది పాడు. మనం రెగ్యులర్‌గా.
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, ఎగరనియ్యాలి కుర్రాళ్ళ గుండెల్ని తుఫాను వేగాలతో.
<chuckles> నువ్వు
మరి అది అందుకే చెప్పా. నువ్వు ఏం పాట పాడతావో చెప్పు అన్నాను. అదే పాడతా.
హ్మ్. అబ్బా! రాజు ప్లీజ్ ఏదో
అబ్బో! రాజు.
<laughs>
పాపం ఆవిడకొచ్చిన పాట ఏదైనా చెప్పండి.
నేను అదే అడుగు మీకు ఇప్పుడు మీకొచ్చిన పాట నాకు తెలుస్తదా?
ఆ! తెలీదు.
నువ్వు సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నావు. న అంటే నాతో ట్రావెల్ చేస్తున్నావు.
నీతోనా?
నేను ఏం పాడతాను, నా ఇష్టాలేంటో నీకు తెలియదు.
హ్మ్.
బట్ నీకేం నచ్చుద్ది, నీ ఇష్టాలేంటో నాకు తెలుసు.
నాకేం నచ్చుద్ది చెప్పు?
నీకేం నచ్చుతది?
హ్మ్.
నీకా?
హ్మ్.
నీకు ఆహ్, నీకు జబర్దస్త్ నచ్చుద్ది.
ఆ!
నీకు యాక్టింగ్ నచ్చుద్ది. నీకు సాంగ్స్ నచ్చుతాయి.
ఏ చెప్పు త్వరగా చెప్పు. ఏం పాట పాడు?
లైవ్‌లో కొట్టుకుంటున్న Nukaraju గారు, Asiya గారు.
ఆ!
హుహు. దొరికిందా థంబ్‌నెయిల్?
అదే.
ఆ!
ఓకే.
పాటేది? ఓకే.
పాట.
ఆ!
హ్మ్.
పాడనా విలయ కీర్తన
హ్మ్.
ఇప్పుడు నిజంగానే భయపడతారు.
హుహు.
<laughs> మీకోసం.
ఆ!
నేను అన్- ఇప్పుడు బాగా పాడాను అనుకోండి, నెక్స్ట్ ఆఫర్స్ వస్తాయి, రాజుకు అందనంత దూరం వెళ్ళిపోతా.
అబ్బా!
ఎందుకు మనకు అవసరమా?
అందుకే నేను పాడను ఎప్పుడు కూడా. మళ్ళీ అందరం దూరం వెళ్ళిపోతే నేను వెళ్ళలేను కదా!
ఇగో మీరు అన్నందుకైనా నెక్స్ట్ నేను ఒక సాంగ్ పాడబోతున్నాను, రెడీగా ఉండండి. ఇప్పుడు కాదు, మన సాంగ్ రాబోతుంది నెక్స్ట్.
కాదు, నిజంగానే ఏంటి కొత్తదేదో రేపు రిలీజ్ చేస్తున్నారంట. స- మీది యాక్టింగ్ చేసినట్టున్నారుగా,
రేపా?
హ్మ్.
యాక్టింగేనా?
హ్మ్. హ్మ్.
ఆహాహా ఆహా
చూసారా?
ఆ, చూడకుండా ఉంటానా?
ఓహో
బేసిక్‌గా అది ఆ ప్రోమో వస్తుంది రేపొద్దున. వేరే వాళ్ళ వేరే వాళ్ళ సింగింగు.
ఎస్,
ఓకే.
మమ్మల్ని యాక్టింగ్ చేయమంటే ఎళ్లి చేసొచ్చాం.
యాక్టింగ్
కాదండి, మీరు పూర్తిగా జబర్దస్త్ నుంచి ఈ షార్ట్ ఫిల్మో లేకపోతే సాంగ్స్, అది కూడా ఫోక్ సాంగ్స్ ఎందుకని చూస్ చేసుకుంటున్నారు?
అట్లేం లేదండి. బేసిక్‌గా అది ఎప్పుడూ ఉంటది.
ఉమ్.
మనం రెగ్యులర్‌గా ఈ సాంగ్స్ చేయాలి అని కాదు.
ఓకే.
ఫస్ట్ నుంచి మనకి సాంగ్స్ అనేది కొంచెం ఇంట్రెస్టు, అలాగే ఇష్టం.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తెలంగాణ ఫోక్ అనేది నాకు ఇష్టం.
ఓకే. ఉమ్.
బేసిక్‌గా నాది ఆంధ్ర.
ఉమ్.
నాకు తెలంగాణ ఫోక్ అంటే ఇష్టం.
ఓకే.
సో
ఓకే కదా, తెలంగాణ అమ్మాయి అన్న కూడా ఇష్టమే.
హ్మ్.
<laughs>
రెండోది తప్ప ఫస్ట్‌దంటే ఇష్టం నాకు.
ఎస్, దీనికోసమే ఫ్రెండ్స్.
మీరంటే ఇష్టం లేదంట.
సో
పైకలా చెప్తాడు కానీ లోపల ఉంటది.
నీకు దండం పెడతా నన్ను అడిగింది చెప్పని. సో అయితే ఇంకా సాంగ్స్ అంటే ఇంట్రెస్ట్. ఫస్ట్ ఒక సాంగ్ చేసాం.
ఉమ్.
సాంగ్ చేసిన తర్వాత అది ఎంత one point one million two million వెళ్ళింది.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఓకే, మళ్ళీ మన వర్క్ మనం చేసుకుంటున్నాం.
ఉమ్.
మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చి ఇంకో సాంగ్ చేసాం.
ఓకే.
అంటే మనం ఏదో ఒక ప్యాషన్తో చేస్తున్నాం కానీ ఏదో ఈ మొత్తం ఇటు కన్వర్ట్ అయ్యి లేకపోతే ఇందులోనే మనం ఏదో చేయాలన్నట్టు కాకుండా నాకు ఇష్టం, నాకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఆ ఖాళీని చూసుకొని చేసుకుంటూ వెళ్తున్నాం అంతే.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అట్లా ఏం లేదు.
ఉమ్. అంత స్పెసిఫిక్గా దీనికోసం పెట్టి.
ఆ స్పెసిఫిక్ అని అంటే ఇష్టం, అవంటే ఇష్టం.
ఉమ్.
కాకపోతే మనకు ఖాళీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటి అన్నట్టు.
ఓకే. ఓకే. బట్ లిరిసిస్ట్గా, సింగర్గా అలా మారిపోతూ ఉన్నట్టున్నారు యాక్టింగ్ నుంచి.
ఏ అమ్మా
నేనే షాక్ అయినా, ఈయన బాధపడకు బెంగపడక లిరిక్స్ రాసినప్పుడు, అంటే ఫీమేల్ లిరిక్స్ మాత్రం దేవకమ్మ గారు రాసిరు, మేల్ లిరిక్స్ లేవు.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
ఈయన రాసిండు, నాకు అది అక్కడ మ్యూజిక్ కూడా
దేవకమ్మవి అప్పుడు స్టైల్ ఉండే,
ఉమ్.
ఆ,
ఫస్ట్ స్టైల్ అవి ఉంటే నేనేం చేశాను, వాటిని మళ్ళీ మన జనరేషన్ తగ్గట్టుగా మార్చడం.
ఉమ్. ఉమ్.
మేల్ లిరిక్స్ ఏమీ లేవు. Male Lyrics ఏమి లేకపోతే అమ్మ ఏంది పరిస్థితి అని అడిగా.
okay. ఉమ్.
నాకేం వస్తుంది నాయన, అప్పట్లో పాటలు పాడుకున్నావు నాయన అంటే, అవునా తల్లి అని చెప్పేసి నేను కూర్చొని రాశా.
ఓకే. ఉమ్.
రాసి అమ్మ నేను రాశాను, అవి కరెక్టో కాదో సెట్ అవుతాయో లేదో చూడని ఫస్ట్ ఇది పాడా.
ఓకే.
బాధపడకు దేవకి నా సఖి అంటే నవ్వుతుంది.
ఉమ్.
ఎందుకు నవ్వుతున్నావు అమ్మ అన్న. నా పేరు నీకు తెలుసా అంది. తెలియదు తల్లి అంది. నా పేరు దేవకమ్మ, నువ్వు దేవకనే పెట్టావు అందులో అంది.
ఓహ్! <chuckles>
అయ్యో తెలియదమ్మా, ఏదో ఆటోమేటిక్గా రాశాను వచ్చానని చెప్పి. లిరిసిస్ట్ అంటే ఏమో లిరిసిస్ట్ కాదండి, నేను జనరల్గా ట్యూన్ ఉంటే నా వంతు ప్రయత్నం చేస్తా, నేను రాయగలుగుతా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బేసిక్గా నేను షోలు గీలు ఇవన్నీ రైటింగ్ నా నేను రాసుకుంటూ ఉంటా.
ఓకే.
ఏదైనా ట్యూన్ ఎవరైనా కడితే రాసుకుంటా.
హ్మ్.
ఖాళీగా ఉన్నప్పుడు నాకు నేను బాత్రూంలోకి వెళ్ళాను అనుకో,
అని వచ్చేస్తదా? లిటరేచర్ చదువుకున్నారా మీరు?
ఏం చదువుకోలే.
ఏం చదువుకోలే.
ఏం మామూలుగా ఏం చదువుకున్నారు?
నేను డిప్లొమా.
డిప్లొమాకి అసలు దీనికి సంబంధమే లేదు కదండీ!
లేదు అదే కదా నేను అంటుంది.
ఓహ్!
నాకు యాక్టింగ్కి నాకు కూడా సంబంధం లేదు, చేయట్లే.
Multi talented.
దేవుడిచ్చిన కళ అంతేనా? మీ ఇన్ మీ ఇంట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేదా అప్పట్లో లిటరేచర్ అది సాహిత్యం మీద?
Multi talented.
ఆహా, ఎవరికి లేదు.
అంకుల్ పాడతారన్నమాట సాంగ్స్.
మా నాన్న జస్ట్ పాడతాడు, బాగా పాడతాడు మా నాన్న.
హ్మ్. అక్కడి నుంచి కొంచెం అట్లా పాడడం వచ్చింది. కానీ లిరిక్స్ రాయడం అనేది
ఏదో అట్లా.
గ్రేట్. నేనే ఒప్పుకున్నా.
ఈ దాని తర్వాత ఇంకొక సాంగ్ ఇప్పుడు కాదు కానీ ఈ సాంగ్ టోటల్గా ట్యూను లిరిక్స్ అన్నీ నేనే రాశా.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది, రేపు వచ్చేది కాదు, త్వరలో వస్తుంది.
నెక్స్ట్ వచ్చేది. ఓకే. హ్మ్.
అబ్బిగో అని, అబ్బిగో సాంగ్ అని చెప్పేసి త్వరలో వస్తుంది.
ఓకే. హ్మ్.
అది కూడా స్టార్టింగ్ ఒక లైన్ దేవకం దగ్గర తీసుకున్నాము.
ఓకే.
ట్యూన్.
ట్యూ అంటే రబ్బిగో అని చెప్పేసి అది ఆ ఒక్క లైన్ అమ్మ దగ్గర తీసుకున్నాము.
హ్మ్. హ్మ్.
దానికి ముందు మొత్తం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మేమే, నేను ట్యూన్ అనుకుని నేనే లిరిక్స్ రాసి, నేను లిరిక్స్ రాసినవి ఒక మూడు సాంగ్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే.
అవి యుద్ధం చేయబోతున్నాయి నెక్స్ట్, అది త్వరలో.
<chuckles>
అంటే జనాలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారని చూడాలి. ఒకటైతే ఒక్క సాంగ్ ఉంది, ఆ సాంగ్ అయితే అందరికీ నచ్చుతుంది.
హ్మ్.
ఐ థింక్ మీ అమ్మాయిలకి నచ్చకపోవచ్చు, ఎందుకంటే అది మీ మీదే రాసి ఆపోజిట్గా అమ్మాయిలు ఎట్లా మోసం చేస్తారు
హ్మ్. మీరెలా యాక్సెప్ట్ చేసారండి?
ఇంకా ఆయన ఇష్టం.
దానికి చెప్తే కదా యాక్సెప్ట్ చేయడానికి.
నాకు నాకు చెప్పలేదు.
అది ప్రేమ ప్రేమ అంటే అది కదా, ఇది పిచ్చోళ్ళు రే పోరలు
అదే అమ్- అంటే అంటే పూర్తిగా చెప్పలేదు.
ఎందుకే చెప్పలే.
జస్ట్ పల్లె వరకు ఉంటది కదా! అది చెప్పాడనమాట.
చెప్పారు.
సో ఆ సాంగ్ అయితే జనాలందరికీ నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను.
అబ్బాయిలందరికీ నచ్చుద్దని జెప్పాలి మీరు.
నాకు తెలిసి మీరు కూడా కనెక్ట్ అవుతారు, మీరు చేసే ఉంటాయి అందులో
ఆ!
అబ్బా!
అబ్బా!
జనరల్గా.
<laughs>
<laughs> I think అది
సీరియస్గా మీరు చేసి
ఆ!
వద్దులే ఇంకా.
<chuckles>
సీరియస్గా మీరు చేసే ఉంటాయి అన్నమాట.
హ్మ్. అలా అందరి మీద రుద్దేయకండి మీరు.
అందరు అమ్మాయి అందరు అమ్మాయిలు చేయరబ్బా. కొందరు జెన్యూన్‌గా ఉంటారు.
ఆ!
అలాగని అందరు అబ్బాయిలు పర్ఫెక్ట్‌గా ఉండరు. ఓకేనా?
ఒక ఒక రెండు లైన్లు పడతా సాంగ్, మీరు కనెక్ట్ అవుతారు చూడండి.
హ్మ్. ఓకే.
ఒక అబ్బాయి అంటే సాంగ్లోనే డార్లింగ్ రీఛార్జ్ చేసిన వచ్చిందా అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనగానే అమ్మాయి లవ్ you darling అనగానే నేను పడిపోతాడు. అట్లా పడిపోగానే రీఛార్జ్ చేసేది ఒకడు మామ, సొల్లేయడానికి ఇంకొకడు మామ, డేటింగ్లు డ్రాపింగ్లు ఒకడు
మామ.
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 బీటింగ్లు డేటింగ్లు ఇంకొకడు,
ఆహా!
మామ.
వద్దొద్దురా ఈ ప్రేమలు వద్దురా, ఏ వద్దొద్దురా ఈ ప్రేమలు వద్దురా, ఈ టైప్లో ఉంటుంది అన్నమాట.
ఏ వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా. అది.
ఆహా!
సో కాబట్టి జనరల్గా లేడీస్ ఏం చేస్తారో అవన్నీ అందులో ఉంటాయి.
ఏ అబ్బాయిలందరూ మంచి పతితులు.
ఆ!
ఓన్లీ వాళ్ళు మాత్రమే మంచోళ్ళు.
మీరందరూ సాంప్రదాయాన్ని శుద్ధ పూసలా? ఎవరో ఒకరు
శుద్ధ పూసలు కాకపోవచ్చు కానీ పూసలు
పూసల మేము పూసలు అమ్ముకునేటోళ్ళమా?
అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను చూస్తే అర్థమవుతుంది.
హలో.
సో అట్లానే కాదులే కానీ అంటే ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు ఇప్పుడు మొన్న రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్లు చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు థర్టీ ఇయర్స్ పైబడినోడు కానీ లేకపోతే ట్వంటీ ఇయర్స్ వచ్చినోడు కానీ పెళ్ళి పెళ్ళి అప్ప ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని ఉండేది.
అవును.
ఈ మధ్యన కొన్ని ఇన్సిడెంట్లు చూసిన తర్వాత పెళ్ళి అంటే వద్దంటున్నారు.
వద్దు. <chuckles>
ఎందుకంటే పడుకున్నప్పుడు పీకలు కొడుతున్నారు, లెగిస్తే తలకాయలు బద్దలు కొడుతున్నారు.
యెస్.
ఈ వాళ్ళైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు ఈ సాంగ్.
హ్మ్.
పాపం ఘోరం అస్సలు.
సో
పెళ్ళంటే గుర్తొచ్చింది. మా ఖచ్చితంగా మిమ్మల్ని ఈ క్వెషన్ అడగకపోతే నన్ను కొడతారు కాబట్టి.
ఓహ్! ఓకే.
పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారు మీరిద్దరు?
యెస్.
త్వరగా మంచి సంబంధాలు రావాలి ఇద్దరికి.
హ్మ్.
వచ్చాను.
All the best.
Thank you.
ఎన్ని
Develop అయిపోయారు ఇద్దరు.
మరి అట్లేమీ లేదండి.
చు ఎలాగుంటది ఇది, ఎలా ఇలా ఎన్ని ఇంటర్వ్యూస్లో చెప్తావు అని చెప్పేసి చెప్తాను.
బేసిక్గా ఇప్పుడు కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు.
హ్మ్.
అది వచ్చే టైం వస్తే అది వస్తుంది.
హ్మ్. అంతేగాని మీరు ప్లాన్ చేయట్లేదు.
డెస్టినీ. మనం ప్లాన్ చేస్తే ఏది అవ్వదు, చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
మనం మీరు ఎప్పుడైనా సరే లైఫ్లో గుర్తుపెట్టుకోండి, ఒకటి మనం ప్లాన్ చేసి దాన్ని రీచ్ అవ్వాలంటే అవ్వలేం.
ఓకే.
ఒక్కోసారి అనుకోకుండా అవుతాం.
హ్మ్. మీరు ప్లాన్ చేయకుండా అయినవేంటి అలా మీ లైఫ్‌లో?
నేను ప్లాన్ చేయకుండా అయినవా ఏమీ లేవు, ఇప్పటివరకు ఏమీ లేవు.
మరి ప్లాన్ చేసేయనియా అన్నీ?
అట్లా కదా. అంటే నేను ఈ వీటి గురించి నేను చెప్తుంది.
ఓకే.
నేను I think నేను మనం రెగ్యులర్గా ఏదైనా సరే కష్టపడితేనే మన దగ్గరికి వస్తుంది, అది వేరు.
హ్మ్.
నేను అంటే ఇవి ఉంటాయి కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఇల్లు కొనాలన్నా <clears throat> పెళ్లి చేయాలనుకున్నా అవి మనం ఏదో అనుకుంటాం, కానీ అది మనకు సెట్ అవ్వదు.
హ్మ్. ఓకే.
అవ్వాలనుకున్నప్పుడు అవుతుంది.
హ్మ్.
నేను ఒకనొక టైంలో ఇల్లు కట్టాలి కట్టాలి కట్టాలని ఎప్పుడు మేము చిన్నప్పటి నుంచి అనుకుంటానే ఉన్నాం.
హ్మ్.
కానీ అప్పుడు మా దగ్గర డబ్బులు లేక మేము కష్టపడలేక సో సో అది అక్కడ ఎప్పుడయింది, అయ్యినప్పుడే అయ్యింది అయ్యింది.
హ్మ్. అవ్వాల్సిన టైం వచ్చినప్పుడే అయింది. హ్మ్.
సో పెళ్ళి కూడా అంతే. ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయికి కానీ వాళ్ళకి కానీ పెళ్లి చేయాలని ఓ దగ్గర ఒక నలభై ముప్పై సంబంధాలు చూశారు.
హ్మ్.
కానీ ఎక్కడ సెట్ అవ్వాలో అక్కడే సెట్ అవుతుంది.
అంతే.
పెళ్ళు ఇల్లు ఈ రెండు అవి అవ్వాలనుకున్నప్పుడు అవి అవుతాయి
హ్మ్.
పెళ్లి కట్
అంతే.
పెళ్లి చేసి చూడు,
పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు.
ఇది ఇల్లు కట్టి చూస్తుంది ఆల్రెడీ, పెళ్లి
ఇల్లు కట్టి చూడు.
అవును.
చేసి
ఆల్రెడీ ఇల్లు కట్టి నేను అదే అక్కడే అక్కడికే వెళ్తున్నా ఇప్పుడు. నేను ఇందాక
భూపాలపల్లి వెళ్తున్నారా?
<laughs> మా విలేజ్.
మీ మీరు జబర్దస్త్ మానేశారు అనుకున్నాను. లేదు ఇక్కడ వేస్తున్నారు.
ఏ నా నరాల్లో జబర్దస్త్ ఉంటుంది, కొన్ని నరాల్లో సాంగ్లు ఉంటాయి అప్పుడప్పుడు.
నర నరాల్లో. ఓకే. సో ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు ఒక అమ్మాయి చి- తన కలలను సాకారం చేసుకోవడానికి కష్టపడుతుంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పి మీ ఇల్లు స్టార్టింగ్లో అత్తగారి ఇల్లు అని చెప్పేసి ఒక రీల్ చేశారు, ఒక వీడియో.
హ్మ్. హ్మ్.
అది మా ఇల్లు.
తర్వాత వాళ్ళ ఇల్లు కూడా చేశారు కదా.
ఆ! ఆ!
ఆ, ఎందుకు చేయలేదు, చేశారు.
హ్మ్.
ఓ మీరు చూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అయితే.
హ్మ్.
అబ్బా <laughs> చూడకుండా ఫాలో అవ్వకుండానే మీరు చెప్పంగానే అవునా మీ ఇల్లు అంటాను అనుకున్నారా? మీరు ఆవిడది కూడా చేశారు.
హ్మ్.
ఆ ఇల్లు చూసినప్పుడు మీరు ఇల్లు కట్టుకోవాలని ఆ ఇల్లు ఎప్పటి నుంచో మీకున్న కోరిక అంటే ఫస్ట్ ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి.
అవును.
ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు చూసాను అనమాట. ఎంత కష్టపడ్డారు దానికోసం మీరు. మీ కష్టమే కదా.
ఈ అమ్మాయి కష్టపడలే, మేస్త్రీలు కష్టపడ్డారు.
ఆ.
ఇల్లు కట్టేది.
ఇది పంపించేయండి సార్ ఇంట్లో ఇంటర్వ్యూలో పంపించేయండి. అసలు పాపం ఎంత మంచిగా మాట్లాడుకోబోతున్నా. ఆడపిల్లలు మాట్లాడుకుంటే చూడలేరండి మీరు.
యెస్.
సార్ మాట్లాడుకుందాం కాము.
చెప్పు నా గురించి, నా కష్టం గురించి నేను దగ్గరుండి చూసావు కదా, చెప్పు.
మీరు మాట్లాడుకో మాట్లాడుకోండి మాట్లాడుకోండి మీరు.
<chuckles>
<laughs>
అంటే స్టిల్ ఇప్పటికీ కష్టపడుతున్నా.
ఓకే.
ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల హౌస్ వర్క్ అయితే స్టాప్ చేసిన, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అంటే ఇంకో సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేయడం నా టార్గెట్.
హ్మ్.
బట్ ఏమో ఏమవుతుందో తెలియదు.
ఓకే. ఎంతవరకు అవుతుందో తెలియదు.
ఇంతవరకు నిజమే చాలా కష్టమే.
బట్ స్టార్ట్ చేశారు, ఎట్లయినా సరే చేసేద్దాం అని చెప్పేసి.
అంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఈయన ఏంటంటే నేను చేయను, చేస్తానో చెయ్యలేనేమో అని అనుకున్నా.
బేసిక్గా
హ్మ్.
బట్ తిన్ దగ్గరుండి అవుతుంది నీతోని, నువ్వు చేయగలని చెప్పేసి చేశాడు. మధ్య మధ్యలో నాకు కొంచెం ఫైనాన్షియల్ పరంగా కూడా నాకు అవ్వకపోయినా కూడా నాకు దగ్గరుండి హెల్ప్ చేసిండు.
హ్మ్.
So <chuckles> thank you so much.
జనరల్గా ఏమంటే మనం మన కష్టమే మనకి ఎప్పుడైనా సరే రిజల్ట్ ఇస్తుంది.
అవును.
జీవితంలో ఎప్పుడో ఒకసారి అదృష్టం వస్తుంది.
హ్మ్.
మనకి ప్రతిరోజు కష్టం కష్టం మన వెనకాలే ఉంటుంది.
కరెక్ట్.
సో దానికి అదృష్టం ఇల్లు రూపంలో వచ్చింది. బట్ నేను చెప్తున్నా కదా, మా జబర్దస్త్ మొత్తంలో అంటే మా బ్యాచ్‌లో నేను మన Asiya మన ఈ బ్యాచ్‌లో అందరికంటే పెద్ద ఇల్లు ఎవరిదంటే దీనిదే.
హ్మ్.
తెలిసి తెలియక అయిపోయిందది. నాకు క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. అంత పెద్ద ఇల్లు అవుతది అనుకోలేదు.
ఆ! పెద్ద హ్మ్.
బేసిక్‌గా మావన్నీ అంటే ఆహ్, టూ డబుల్ బెడ్‌రూమ్
అది.
హ్మ్.
అట్లయితే వీళ్ళు త్రిబుల్ బెడ్‌రూమ్.
ఓకే.
సో తన కష్టం రీచ్ అవుతుంది.
ఐదు సి
సో ప్రజెంట్ వెళ్ళేదారిలో అడ్డంకులు వస్తూ ఉంటాయి.
హ్మ్.
చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ అవి కూడా సర్దుకుంటే అయిపోతాయి.
హ్మ్.
ఏం లేదు.
అయిపోతాయి.
అంతే.
<chuckles> బట్ బానే కష్టపడి సంపాదించి కడుతున్నారు మొత్తానికి.
ఆ!
చాలా కష్టం.
నిజం చెప్తున్నా పాపం ఆహ్, కష్టం కష్టాన్ని ఒకటే నమ్ముకుంటదన్నమాట.
హ్మ్.
నేను ప్రతిరోజు అంటే సంపాదించాలంటే ఎలా అయినా సంపాదించచ్చు ఈ రోజుల్లో.
అవును. అది మాత్రం నిజం.
ఆ! కాకపోతే పాపం తను యూట్యూబ్ అవి చేసుకుంటూ, ప్రమోషన్లు చేసుకుంటూ కొన్ని కొన్ని ఈవెంట్లు వచ్చినా సరే తనకు కంఫర్ట్ లేకపోతే వెళ్ళదు.
హ్మ్.
కొన్ని కొన్ని ప్రమోషన్లు వచ్చినా సరే అవి కంఫర్ట్ లేకపోతే పోదు.
ఓకే.
అంటే నాకు నీడ్ ఉంది, వెళ్తే ఏమవుతుందిలే, చేస్తే ఏమవుతుందిలే అనే టైప్ కాదు.
హ్మ్.
ఈ రోజు కాకపోతే ఇల్లు రేపు రేపు కట్టొచ్చు.
ఓకే.
మన ఏమంటారు ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని పోగొట్టుకోవద్దు, ఆ మనసును చంపుకుని వెళ్ళొద్దు అనే టైప్ మాట. సో అందుకని కష్టపడుతూ ఉంటుంది.
హ్మ్. Asiya గారు.
<laughs>
<laughs>
అదే ఇంక అదే అరుతుంది అది కూడా. అయ్యో అది కూడా కొంపతీసి అది చూసి మీరు నేర్చుకున్నారే ఏంది?
అలానే అనుకోండి.
హ్మ్.
కాదండి, నేను మీరు I think Sridevi drama కంపెనీలో అనుకుంటా. నా యాక్టింగ్ కెరీర్ నేను ఆపుకోవాల్సి వచ్చింది కొన్ని రోజులు అని అన్నారు అప్పుడు.
హ్మ్.
నాకు ఇంకా గుర్తుంది.
ఆహా!
నాకు ఒక్క అదొక్క క్వశ్చన్కి ఆన్సర్ కావాలి, ఎందుకని?
మీరు ఇంటర్వ్యూకి వచ్చే ముందు అన్ని చూస్తారా లేకపోతే ముందు నుంచి అన్నీ చూస్తున్నారా?
నేను అప్పటి నుంచి ఫాలో అవుతాను కాబట్టి గుర్తుంటాయి. ఇప్పటికిప్పుడు చూస్తే గుర్తుండవు కదా అన్ని.
గుర్తుండవు కానీ ఎందుకు నాకు నమ్మకం రావట్లేదు దొరా.
హ్మ్. హ్మ్. నమ్మకపోతే నేనేం చేయను.
చాలా మంది అనుకుంటారు.
పోనీ ఎక్కడ ఏం చెప్పారు చెప్పుంటారా మీరు అప్పటి నుంచి ఇప్పుడు దాకా?
వద్దు వద్దు ఇంకా ఇలా అయితే మీరు
యాహ్! యాహ్!
<laughs>
నా వెనకాలే తిరుగుతున్నట్టున్నారు, నేనేం చేసినా చెప్పేటట్టున్నారు ఇప్పుడు.
<chuckles>
మీకు తెలియకుండా ఏం చేస్తున్నారు చూసుకోండి.
మనకన్నీ తెలుసు.
<laughs> హ్మ్.
<chuckles> చాలా మంది అనుకుంటారు పాపం రాజు వల్ల అని. అసలు రాజు వల్ల అయితే కాదు.
ఓకే.
నేను ఆగిపోవాల్సి వచ్చింది కొన్ని పరిస్థితుల వల్ల అంటే అది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు.
హ్మ్.
బట్ టైం వచ్చినప్పుడు చెప్తాను. <chuckles> అంతే.
ఓహ్! అంటే చాలా పెద్ద